Hello అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా మనసు కోరుకుంటున్నాను. సో ఆల్మోస్ట్ వన్ మంత్ అయిపోతుంది మన ఛానల్లో వీడియో పోస్ట్ చేసి. సో చాలామంది అడుగుతున్నారు కూడా, వీడియోస్ ఎందుకు పోస్ట్ చేస్తా లేదు బ్రో, వీడియోస్ పోస్ట్ చేయండి. అలాగే శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం గురించి చాలా ఎక్స్పెక్టేషన్స్ కూడా పెట్టుకున్నారు, నా అలంకారం కానీ నా పూజకి కానీ. థర్డ్ వీక్ మనం వ్రతం చేసుకున్నాం కదా, సో వ్రతం అయిన నెక్స్ట్ డే నుంచి ఈవెన్ ఫిఫ్త్ వీక్ వరకు కూడా అలా కమెంట్స్ వస్తూనే ఉన్నాయి, మెసేజ్లు చేస్తూనే ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో. అలాగే రెగ్యులర్గా కాల్స్ చేసే వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో కూడా కాల్ చేసి అడుగుతున్నారు, బ్రో ఏమైంది వీడియోస్ పోస్ట్ చేస్తలేదు, వ్రతం ఎందుకు చేస్తలేదు, ఇలా రకరకాలుగా క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో అవన్నీ క్వశ్చన్స్ మీ ఆన్సర్ నేను మీకు ఇచ్చుకుంటూ ఒక మంచి ఇన్ఫర్మేషన్ బ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. సో బ్లాగ్ ఏంటి తెలుసుకోవాలనుకున్నా, సో ఎందుకు నేను వీడియోస్ పోస్ట్ చేస్తలేని తెలుసుకోవాలనుకున్నా కూడా, సో బ్లాగ్ని చివరి వరకు చూస్తే మీకున్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయని అనుకుంటున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దామా. ఇంకా ఈ బ్లాగ్ వచ్చేసి ఏమిటంటే, నేను ప్రతి నెల కూడా తిరుమల తిరుపతి వెళ్తూ ఉంటాను. ఆ విషయం మీ అందరికీ తెలుసు. వెళ్ళిన ప్రతిసారి కూడా ఏదో ఒక అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. సో సాధ్యమైనంత వరకు వెళ్తాను. ఏదైనా ఒక వ్రతాలు మధ్యలో ఆగిపోయినా లేదంటే ఇంకా ఏదైనా సరే తప్ప సాధ్యమైనంత వరకు నేను వెళ్తూనే ఉంటాను. సో ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నేను వారాహి నవరాత్రుల్లో మాత్రమే వెళ్ళలేదు, ఇంకొకసారి శ్యామల నవరాత్రుల్లో వెళ్ళలేదు, అంతే. మిగతా అన్ని టైమ్స్లో కూడా వెళ్ళొచ్చాను. ఎవ్రీ మంత్ వెళ్తూ వెళ్తూ ఉంటున్నాను అనమాట. సో ఈ తిరుమల తిరుపతి వెళ్ళేటప్పుడు నాకు ఎవ్రీ మంత్ నేను ఎలా వెళ్తున్నానంటే, ఏ సేవకి నిమిత్తం వెళ్తున్నానంటే, నాకు స్వామివారి సేవల్లో అన్నిటికన్నా బాగా నచ్చింది, అన్నీ నాకు ఇష్టమే, అన్నిటిలో కన్నా బాగా ఇష్టం ఏంటంటే అంగప్రదక్షిణ అనమాట. సో నాకు అదంటే చాలా చాలా ఇష్టము. భగవంతుడు అవకాశాలు ప్రతిసారి మనకి ఇవ్వడనమాట. అవకాశం ఇచ్చినప్పుడు మనం దాన్ని సద్వినియోగపరచుకోవాలి. ఇలా ప్రతి నెల వెళ్ళడం అంటే మామూలు విషయం అయితే కాదు. నా వరకు నేను చాలా గొప్పగా భావించుకుంటూ ఉంటాను. అసలు ఎలా చేస్తారు అంటే చాలామంది అడుగుతుంటారు, అమర్ బ్రో మీరు అంగప్రదక్షిణ టికెట్కి ఎలా బుక్ చేసుకుంటున్నారు, మేము చేస్తుంటే మాకు అవ్వడం లేదు, అసలు మీకు అలా ఎలా ఎలా అవుతున్నాయి మాకు చెప్పండి అని అడుగుతున్నారు. నేనేమి ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి చేసుకోవట్లేదండి. నేను కూడా అందరిలాగానే టీటీడీ వాళ్ళు ఎవ్రీ మంత్ ఎలా అయితే మనకి ఓపెన్ చేస్తారో స్లాట్ అందులోనే నేను ఓపెన్ చేసుకుంటాను. కాకపోతే నేను కొంచెం ఎందుకో తెలీదు, ఓపెన్ చే అలా ఓపెన్ చేసే టైంలో నేను చాలా అంటే చాలా ఎగ్జైట్గా ఫీల్ అవు అవడం వలన, లేదంటే స్వామివారిని కోరుకోవడం వలన, లేదంటే నాకు ఆయన ఇచ్చిన అదృష్టమో నాకు అది తెలియదు, కానీ ఖచ్చితంగా నాకైతే అవుతుంది అనమాట, అవ్వకుండా ఉండదు. సో ఆ విషయంలో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అందుకు మాత్రం కూడా. సో అందువల్ల నేనైతే కనుక ఎవ్రీ మంత్ వెళ్ళి వస్తూ ఉంటాను. సో అది ఇంకా టికెట్స్ ఎలా ఓపెన్ అవుతాయి అంటే ఎలా అసలు అంగప్రదక్షిణ ఎలా చేయాలి అనేసి మరి కొంతమంది కూడా కొన్ని డౌట్స్ ఉంటాయన్నమాట. సో మనకి ఏం లేదండి, ఎవ్రీ మంత్ కూడా మనకి టీటీడీ వాళ్ళు ఫస్ట్ ఓపెన్ చేసేది లక్కీ డిప్ అనమాట. ఎవ్రీ మంత్ ఎయిటీన్త్ మనకి lucky dip morning ten o'clock open చేస్తారు. సో ఆ లక్కీ డిప్ మనకి టూ డేస్ ఉంచుతారనమాట. అంటే ఎయిటీన్ ఓపెన్ చేస్తే eighteen, nineteen, twenty afternoon twelve వరకు ఉంచుతారనమాట ఆ లక్కీ డిప్పు. ఆ లక్కీ డిప్లో మనము ఏమైనా స్లాట్స్ బుక్ చేసుకోవచ్చు, లైక్ సుప్రభాతం కానీ, తోమాల కానీ, లేదంటే వస్త్రాలంకరణ సేవ కానీ, లేదంటే స్వామివారి అర్చనకు కానీ. అర్చనకు అయితే కనుక ఇంకా చెప్పనక్కర్లేదు, ఒక గంట పాటు మనం కూర్చొని స్వామివారిని అలా తరించడం చూడొచ్చు అనమాట, అంత బాగుంటుంది. సో ఇవన్నీ స్లాట్లు అందులో ఉంటాయన్నమాట. సో పద్దెనిమిదిన ఓపెన్ చేస్తారు స్లాట్ లక్కీ డిప్కి. సో పద్దెనిమిదిన ఓపెన్ చేస్తే పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ వరకు ఉంచుతారు. ట్వెల్వ్కి క్లోజ్ చేసి వన్ ఓ క్లాక్కి మనకి లక్కీ డిప్ స్లాట్స్ అయితే ఇచ్చేస్తారు. ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి మెసేజ్లు వచ్చేస్తాయి వెంట వెంటనే. సో ట్వంటీ వన్ గ్యాప్ అనమాట. ట్వంటీ సెకండ్ మనకి ఏంటంటే అంగప్రదక్షిణకి ఓపెన్ అవుతాయి, మార్నింగ్ టెన్ ఓ క్లాక్ ఓపెన్ అవుతాయి. అది విత్ ఇన్ సెకండ్స్లో అయిపోతాయి అనమాట. సో పర్ డే మనకి అంటే అంగప్రదక్షిణకి ఒక రోజుకి ఏడు వందల టికెట్లు ఉంటాయన్నమాట. సో ఒక రోజుకి ఏడు వందల టికెట్లు అంటే సో ఎంతమంది తాపత్రయపడతారో ఆలోచించండి. సో అందువల్ల ఏంటంటే చాలా ఎగ్జైట్గా ఉంటాయి ఆ టికెట్స్ కూడా. విత్ ఇన్ టెన్కి ఓపెన్ చేస్తున్నారంటే టెన్ వన్ కల్లా మొత్తం అయిపోతాయి అన్నమాట. సో అంత ఇది ఉంటుంది ఆ యొక్క సేవకు మాత్రము. సో నేను టెన్ ఓ క్లాక్కి ఓపెన్ అవుతుంది అంటే ఆల్మోస్ట్ నైన్ థర్టీ నుంచి స్లాట్ ఓపెన్ చేసుకుని కూర్చుంటాను అనమాట. సో నైన్ థర్టీ నుంచి దాన్ని రిఫ్రెష్ కొట్టుకుంటూ రిఫ్రెష్ కొట్టుకుంటూ కూర్చుంటూ ఉంటాను. సో విత్ ఇన్ సెకండ్స్లో ఓపెన్ అవుతుంది. నాకు టైపింగ్ ఫాస్ట్ ఉంటే మనకి ఇంకా బేగా అయిపోతుంటుంది అనమాట. సో టైపింగ్ ఫాస్ట్ ఉన్న వాళ్ళు బే చేసుకుంటే బేగా అయిపోతుంటుంది. సో నేనైతే కనుక అందరిలాగానే నార్మల్గానే చేసుకుంటూ ఉంటాను, దానికి నాకు ఎలాంటి అదర్గా వేరే ఛాన్స్ అయితే ఏమీ లేదనమాట. సో ఆ విషయం అయితే క్లియరు. సో ఇంకా అంగప్రదక్షిణకి వచ్చిన తర్వాత ఎలా చేసుకోవాలి అంటే మనకి మనకి టికెట్లు మనకి పర్టికులర్గా మెన్షన్ చేస్తారు. మనకి ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ ఓ క్లాక్కి పుష్కరిణి దగ్గరికి వెళ్ళాలన్నమాట. పుష్కరిణి దగ్గరికి ట్వెల్వ్ ఓ క్లాక్ అలా ఉంటే అక్కడికి మనకి టికెట్స్ చూసి లోపల పుష్కరిణి లోపలికి స్నానం చేయడానికి పంపిస్తారు. సో ఆడవాళ్ళు చుడీదార్సు, శారీస్ ఓకే. మగవాళ్ళు మాత్రము ఒంటి మీద బనీన్ కూడా ఉంచకూడదు. అంటే స్నానం చేసినప్పుడు ఎలా ఉన్నా ఓకే. వన్స్ స్నానం చేసేసేసి మనం లోపల వెళ్ళినంత వరకు, అంటే వెండి వాకిలి వరకు కూడా ఎలా ఉన్నా పర్వాలేదు, అంటే అది మన ఇష్టం అనమాట. వన్స్ వెండి వాకిలికి ఎంటర్ అవుతున్నాం అనుకో అవుతున్నప్పుడు అక్కడ సేవకులు మనకి చెప్పేస్తారు, ఒంటి మీద షర్ట్ కాదు కదా బనియన్ కూడా ఉండకూడదు మగవాళ్ళకి. ఆడవాళ్ళు చుడీదారు శారీస్తో ఓకే కంఫర్టబుల్, మగవాళ్ళకి మాత్రం ఒంటి మీద బనియన్ కూడా ఉండకూడదు లోపల. సో అది కూడా తీసేసేసి ఓన్లీ పంచ కండో మాత్రమే ఉండాలి. సో అలానే వెళ్ళాలి అంగప్రదక్షిణకి ఎవరైనా సరే. సో కరెక్ట్గా మనకి ట్వెల్వ్కి పుష్కరంలో స్నానానికి పంపిస్తారు. స్నానం చేసుకుని వైకుంఠం మన్ను అంటే సుప్రభాతం, సుభదం ఉంటుంది కదా, సుభదంకి వెళ్ళేవారు అంటే లక్కీ లక్కీ డిప్ సెలెక్ట్ అయ్యి సుప్రభాతంలో వెళ్తారు కదా. సో ఆ లైన్ అక్కడికి వెళ్తే వైకుంఠం వన్ కాంప్లెక్స్కి మనకి అక్కడ నుంచి పంపిస్తారు. సో ఫస్ట్ ఆడవాళ్ళని పంపిస్తారు, తర్వాత మగవాళ్ళని పంపిస్తారు. వెళ్ళిన తర్వాత లోపల మనకి హాల్స్ ఉంటాయి కదా, హాల్లో కూర్చోబెడతారు ఒక వన్ అవరు. మనకి వన్ థర్టీకి అట్లా పంపిస్తారు లోపలికి. వన్ థర్టీ నుంచి టూ థర్టీ అట్లా వరకు కూర్చోబెడతారు. కరెక్ట్గా మనకి త్రీ త్రీ థర్టీకి three three forty three three ఫిఫ్టీన్కు సుప్రభాతం స్టార్ట్ అవుతుంది. సో అప్పుడు మనకి లోపలికి పంపిస్తారనమాట. Two thirty two forty five ఆ మూమెంట్లో, అంటే ఫార్టీ మినిట్స్ లోపల నుంచి మనకి ముందుకు ముందు మనం పంపిస్తారు. పంపించి లోపల ఫస్ట్ ఆడవాళ్ళు అంటే ఆనందనిలయం లోపల అంటే వెండి వాకిలు దాటి బంగారు వాకిలి దగ్గర స్వామివారి గోపురం చుట్టూ కూడా ఫస్ట్ ఆడవాళ్ళు అంగప్రదక్షిణ చేస్తారు. వాళ్ళు అయిపోయింది, వాళ్ళు బయటకు వచ్చేసిన తర్వాత మగవాళ్ళని పంపించి అప్పుడు మగవాళ్ళతో చేయిస్తారనమాట. సో ఈ ప్రాసెస్ మొత్తం అంతా కూడా ఆడవాళ్ళు అండ్ మగవాళ్ళు చేసే ప్రాసెస్ అంతా కూడా ఈ సుప్రభాతం అవుతున్న మూమెంట్లోనే చే చేసేసి ఫినిష్ చేస్తారు. సో ఆ బ్యాలెన్స్ అంతా కూడా టీటీడీ వాళ్ళు చూసుకుంటారనమాట అదంతా కూడా. సో సుప్రభాతం ఒక పక్క అవుతూ ఉంటుంది, ఒక పక్క మనం అంగప్రదక్షిణ చేస్తూ ఉంటాం అనమాట. సో చాలా బాగుంటుందండి ఆ మూమెంట్లో. ఇంకా ప్లెజెంట్ నేనైతే మాటలో చెప్పలేను, వర్ణనాతీతం అని చెప్పొచ్చు దాన్ని మాత్రము. సో ఆ యొక్క సెకండ్స్ కోసమైనా నేను తాపత్రయపడతాను వెళ్ళడానికి. సో అదనమాట. సో ఆ రకంగా జరుగుతూ ఉంటుంది అంగప్రదక్షిణ అనేది ఎప్పుడు కూడా నా అక్కడ. సో ఇంకా నేను ఎవ్రీ మంత్ ఎలా వెళ్తాను ఒక ఐడి మీద అనుకోవచ్చు. సో నేను అది తప్పో ఒప్పో నాకు తెలియదు, స్వామి మీద నా నేను చూపించుకున్న ప్రేమ ఇలాగే ఉంటుందో ఇలాగే ఉంటుంది, అది తప్పో ఒప్పో ఆయనకే వదిలేస్తాను. నేను ఎప్పుడూ కూడా టీటీడీవీ సంబంధించి టూ ఐడీస్ నేను క్రియేట్ చేసుకున్నాను. ఆధార్ మీద ఒక ఐడి ఒక నెంబర్ తోటి, పాస్పోర్ట్ మీద ఇంకో ఐడి ఇంకో నెంబర్ తోటి క్రియేట్ చేసి పెట్టుకున్నాను. సో ఆ టూ ఐడీస్కి అంటే మనకి థర్టీ డేస్కి ఒకసారి మనకి బుక్ చేసుకోవడానికి పాసిబుల్ అనమాట. ఈ మంత్ ట్వంటీ ఫస్ట్ చేసుకున్నామంటే మళ్ళీ మనము నెక్స్ట్ మంత్ ట్వంటీ ఫస్ట్ వరకు చేసుకోవడానికి పాసిబిలిటీ ఉండదన్నమాట. సో నేను ఆ డేట్స్ బ్యాలెన్స్ చేసుకొని ఆ ఐడీస్ కూడా బ్యాలెన్స్ చేసుకొని అట్లా చేసుకుని వెళ్తూ ఉంటాను.
అది తప్పు ఒప్పు కూడా నాకు తెలియదు, చెప్పేస్తున్నాను కదా. తప్పు అయితే నేను భగవంతుడికి వదిలేస్తాను. నా మనసులో ఒకటే ఆశ, నేను నిత్యం స్వామిని అసలు ప్రతి నేను ప్రతి ప్రతి నెల కూడా వెళ్ళి స్వామిని దర్శనం చేసుకోవాలి, ఒక్కసారి నెలకు ఒకసారి వెళ్ళి ఆయన చూసుకోవాలి అని నా తాపత్రయము. అంగప్రదక్షిణ చేసుకోవాలనేది నా తాపత్రయం అనమాట. సో సుప్రభాతం కూడా చేసుకున్నాను. తర్వాత నెక్స్ట్ స్వామివారి అర్చన కోసం ప్రయత్నిస్తున్నాను. మరి స్వామి నాకు ఎప్పుడు అవకాశం ఇస్తాడో నాకు తెలియదు, దానికోసం నేను ఎదురు చూస్తున్నాను. సో ఈ రకంగా జరుగుతుంది లోపలంతా కూడా. సరిగ్గా ప్రతిసారి నేను టైం చూస్తాను, నాలుగు పది నాలుగు ఐదు కల్లా బయటకైతే వచ్చేస్తాము ప్రసాదం తీసుకొని. ఇంకా బయటకు వచ్చేసేసి ఆ మాడవీధిలో కూర్చుంటాను. లోపల ఆయన దర్శనాన్ని ఏదైతే ఎంత టైం ఎంత టైం చూసుకున్నానో ఆ టైంని కళ్ళల్లో నింపుకొని బయటకు వచ్చి అలా మాడవీధుల్లో కూర్చొని తలుచుకుంటాను. తలుచుకొని ఒక గంట పాటు కూర్చుంటాను. ఎవరు లేని ప్రదేశం ఒక ప్లేస్ చూసుకొని అక్కడ కూర్చొని విష్ణు సహస్రనామ పారాయణం చేసుకొని ఒకసారి మనసుతో ఆయనతో మాట్లాడతాను. ధ్యానం చేసుకొని కాసేపు మనసుతో ఆయన చూస్తూ, ఆయన అక్కడ ఉన్నాడు, నన్ను చూస్తున్నాడు, నా మాటలు వింటున్నాడు అని చెప్పేసేసి ఆయన చూస్తూ అట్లా మాట్లాడుతూ ఉంటాను. సో ఆయన చూ ప్రతిదీ ఆయన చూస్తాడు, ఆయన తెలియంది ఏమీ కాదనమాట. సో అంత బాగుంటుంది ఈ అంగప్రదక్షిణ అంతా కూడా. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో తెలీదు, ఇంతటి భాగ్యాన్ని నాకు కలిగించావా అని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకో తెలీదు, ఆ ఆయన చూసి బయటకు వచ్చేసిన తర్వాత నా మనకి తెలియకుండానే మనం ఆయనకి బాగా కనెక్ట్ అయిపోతాం అనమాట. మళ్ళీ ఎప్పుడు దొరుకుతుందో ఇలాంటి భాగ్యం, మళ్ళీ ఎప్పుడు ప్రసాదిస్తావు స్వామి నీ దర్శన భాగ్యం అని చెప్పేసేసి మనసు కనిపిస్తూ ఉంటుంది. నాకు చాలా చాలా ఇష్టం ఆయన అంటే. ఎలాంటి సమయంలో ఆయన్ని నేను పట్టుకున్నాను కూడా నాకు తెలుసు, నన్ను ఎలా తీర్చిదిద్దుతున్నాడో కూడా నాకు తెలుసు ఆయన్ని. సో అందుకే తిరుపతికి సంబంధించింది ఏ సేవకైనా నేను కాదు అని చెప్పను. అది మెట్ల సేవ మెట్ల సేవగా నేను చేసుకున్నాను, మెట్ల పూజ చేసుకున్నాను. ప్రతిసారి కూడా మా మెట్ల మించి నడుస్తూ వెళ్ళాను. స్వామికి పైన అంగప్రదక్షిణ సేవ చేసుకున్నాను. అలాగే మాడవీధుల్లో మలయప్ప స్వామి అమ్మవారిని కూడా నేను సేవ చేసుకున్నాను. ప్రతిదీ కూడా సుప్రభాత సేవ కూడా వెళ్ళాను. తర్వాత స్వామివారికి సంబంధించి అర్జ సేవ కోసం ప్రయత్నిస్తున్నాను. అదే కోరుకుంటాను, మళ్ళీ ఈసారి కాకపోతే వచ్చేసరికైనా సరే నాకు కరుణించవయ్యా అని చెప్పేసి అని మనసుతో మనసు విప్పి ఆయనతో మాట్లాడతాను అనమాట. అలా ఆయన చూసుకుంటూ నా నిజంగా చెప్తున్నా, అక్కడ ఉన్నది స్వామి కాదు, సాక్షాత్తు నిజంగా ఆ స్వామి అని చెప్తాను. అంతటి గొప్ప గొప్ప స్వామి ఆయన. ఆయన గురించి ఏం చెప్పలేము అసలు, ఎంత చెప్పినా ఆయన గురించి తక్కువ అనమాట. ఆపద్బాంధవ స్వామి కరుణించువే అని చెప్పేసేసి వేడుకోవడం తప్ప. సో మీకు కూడా ఎవరికైనా సరే అంగప్రదక్షిణ కానీ కానీ ఎలాంటి దేని గురించైనా తిరుపతి వెళ్ళలేక వెల్ వెళ్తామనుకున్నా కూడా వెళ్ళలేకపోతాం అనుకున్న వాళ్ళు ఆయన్ని వేడుకోండి, ఆయన శరణు వేడుకోండి. స్వామి దయచేసి నన్ను నాకు నీ యొక్క దర్శన భాగ్యాన్ని ప్రసాదించు, ఈసారి కాకపోతే ఇంకోసారి, ఇంకోసారి కాకపోతే ఇంకోసారి అని చెప్పేసి ఆయనకి ప్రసాదించండి. అలా ఆయనతో మా వేడుకోండి కనుక ఆయన ఖచ్చితంగా మీకు ఆయన దర్శన భాగ్యాన్ని కలగజేస్తాడు.
తర్వాత అలా కూర్చుని ఉంటుండే అక్కడికి ఎవరో ఒక మహా భక్తుడు అనమాట. దీన్ని మహా అంగప్రదక్షిణ అంటారు. స్వామి ఆనంద నిలయానికి చుట్టూ కూడా మాడవీధుల్లో మహా అంగప్రదక్షిణగా చేస్తారనమాట. ఇది పాపం ఆయనకి ఎంతటి కష్టం ఉందో. ఆయన ఇలా ఎవరు చేస్తారండి అంగప్రదక్షిణకి ఎవరైతే లోపల చేయలేకపోతున్నామో అన్న వాళ్ళు బయట ఈ రకంగా సో బయట ఆ రకంగా చేస్తారంట. ఎప్పుడో ఎప్పుడోసరికి స్వామి కరుణించకపోతాడని చెప్పేసేసి ఆయన మీద భారం వేసి చేసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా నేను చాలాసార్లు చూసాను ఇలాంటి వాళ్ళని కూడా. సో ఇదండి అంగప్రదక్షిణ సంబంధించి నా ఎక్స్పీరియన్స్. ఇలా ఈ రకంగా ఉంటుంది ప్రతి నెల కూడా. నాకు చాలా చాలా ఇష్టము. అలాగే తిరుపతికి సంబంధించి ఒక చిన్న మినీ బ్లాగ్ నేను ఇన్స్టాలో పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇంకా వీడియోస్ ఎందుకు లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఎందుకు వీడియోస్ పెట్టట్లేదని దీనికి సంబంధించింది ఈ వీడియోలో కాకుండా నెక్స్ట్ వీడియోలో.